బాలు మీనాతోటి ప్రేమగా ఇలా అంటూ ఉంటాడు. నిజం చెప్పాలంటే మీనా, నువ్వు నా జీవితంలోకి వచ్చిన తర్వాతే నాకు ఒక మనిషిగా ఎలా బ్రతకాలో తెలిసింది అని బాలు అంటూ ఉంటే, మనం మావయ్య సంతోషపడేలా ఉండాలండి, మీ అన్న వదిన సంతోషపడేలా ఉండకూడదు అని మీనా అంటూ ఉంటుంది. అవును మీనా, అందరికన్నా ముఖ్యంగా మా అమ్మ సంతోషపడేలా అస్సలు బతకకూడదు. మనం రూమ్ కట్టేసుకుందామండి, మావయ్య చెప్పినట్లు రూమ్ కట్టుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు అని మీనా చెప్పేసరికి, సరే మీనా, రేపే వెళ్ళి ఆ రోజు వచ్చిన ఇంజనీర్ని తీసుకుని వస్తాను అని బాలు కూడా అంటూ ఉంటే, ఏవండి ఇంజనీర్లంటే ఎక్కువ డబ్బు అడుగుతారండి, ఇంజనీర్లు చెప్పిన పనే కదా మేస్త్రి కూడా చేసేది, మా అమ్మ వాళ్ళ ఇంటి ఓనర్ ఉన్నారు కదా, ఆయనకి చాలామంది మేస్త్రీలు తెలుసు, నిజమే కదా మీనా, అలాంటి ఒక మేస్త్రిని తీసుకుని వచ్చి రూమ్ కట్టిస్తే తక్కువ ఖర్చుతో పూర్తయిపోతుంది, అప్పుడు మనం మన గదిలో అంటూ మీనాని పట్టుకుని బాలు డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి అక్కడికి వస్తుంది. వెయ్యిరా వెయ్యి, 1,00,000 రూపాయలు వచ్చాయి కదా, నిన్నెవరు ఆపుతారు చెయ్యి అని అంటూ ఉంటే, డ్యాన్స్కి లక్షకి లింకేంటి నాట్యవతి అని బాలు అనేసరికి ఇక ప్రభావతి వెటకారంగా అర్ధరాత్రులు డ్యాన్స్ ఆడుతున్నారు డ్యాన్సులు అంటూ ఊపుకుంటుంది. నువ్వు మాటి మాటికి ఇలా ఊపుకుంటూ వస్తే మా బ్రతుకుల్లో మిగిలేది కాలరాత్రే తప్ప ఇంకేముంటుంది మా బొందా అని బాలు అనేసరికి చేతిలో ఉన్న బాటిల్ విసిరికొట్టేసి ప్రభావతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. Thanks for watching.